హైదరాబాద్లో దంచి కొడుతున్న భారీ వర్షం మరింతగా పెరగనున్నట్టు సమాచారం. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం అయితే కురుస్తూ ఉంది. నగరంలోని పలు ప్రాంతాల్లో సాయంత్రం భారీ వర్షం కురిసింది. దీంతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. గచ్చిబౌలి, మాదాపూర్, మియాపూర్, కొండాపూర్, లింగంపల్లి, కూకట్పల్లి, ఎర్రగడ్డ, పంజాగుట్ట, ఖైరతాబాద్, లక్డీకాపూల్, ట్యాంక్ బండ్, లిబర్టీ, హిమాయత్ నగర్, బషీర్బాగ్, నాంపల్లి, అబిడ్స్, పాతబస్తీ, చంద్రాయగుట్ట, ఫలక్నుమా, బార్కస్, అదేవిధంగా ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్ తదితర ప్రాంతాల్లో వర్షం కురిసింది. సో రాష్ట్రంలో మరికొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపిందనమాట. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వేస్తాయని చెప్పారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో నారాయణపేట, ఆంధ్రప్రదేశ్ నరసాపురం కూడా ఇక్కడ అల్పపీడన ఋతుపవనాలు అయితే వెళ్తూ ఉన్నాయన్నమాట. వీటి ప్రభావంతో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ మిగిలిన జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ప్రతి ఒక్కరూ అలర్ట్గా అయితే ఉండండి. ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేశారు వాతావరణ సమాచారం వారు. రెడ్ అలర్ట్ అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.